హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి మా బాబు బర్త్డే అనమాట. అలాగే గోమాత మా ఇంటికి వచ్చిన వేళ విశేషం అనమాట. నిజంగా బర్త్డే రోజు అలాగే సోమవారం అన్నీ కలిసి వచ్చాయన్నమాట. గోమాత కూడా కరెక్ట్ అదే రోజే మా ఇంటికైతే ఆన్లైన్లో బుక్ చేసిన తర్వాత అదే రోజే వచ్చింది. నిజంగా నేను అనుకున్న సోమవారం రోజు రావాలని, అలానే సోమవారం రోజే వచ్చిందండి. నాకు నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. ఇంట్లో గోమాత విగ్రహం పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిదంట. నేను స్పిరిచువల్ టాక్స్ అని ఒక ఛానల్లో అయితే చూసాను అనమాట. వాళ్ళు ఇలా గోమాతకి పూజ చేసిన తర్వాత ఓన్ హౌస్ అయితే కట్టుకున్నారు. అలాగే దీనికి సపరేట్ పూజ అనేది ఉందన్నమాట. నేను మళ్ళీ నెక్స్ట్ టైం చూస్తాను, చేయడానికి మ్యాక్సిమం చూస్తాను అనమాట, ట్రై చేస్తాను. ఇంకా అలాగే ఈరోజు మా బాబు బర్త్డే అనమాట. చాలా సింపుల్గా అయితే చేసాము, గ్రాండ్గా కాదండి, చాలా సింపుల్గా అయితే అలా చేసేసామన్నమాట. గ్రాండ్ అంత అవసరం ఏం లేదు, చాలా సింపుల్గా చేసామన్నమాట. ఇంకా ఇదైతే నేను మొత్తం ఎలా క్లీన్ చేసుకొని పెట్టుకొని చాలా బాగా పూజ చేసుకున్నాను అనమాట. గోమాతని ఆవు పాలల్లో ఫస్ట్ కడిగి పక్కన పెట్టేసాను. కడిగిన తర్వాత వచ్చేసి మళ్ళీ కొంచెం ఆ నీళ్ళల్లో పసుపు వేసి కడగమని చెప్పారు. నేను అలానే కడిగాను. చూడండి ఎంత చక్కగా ఎంత ముచ్చటగా ఉందో గోమాత. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బాబు చూసారా, సింపుల్గా అండి, అస్సలు అనుకోలేదు కేక్ కట్ చేయాలని. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అలా అలా అనుకున్నాము. హడావిడి అసలు ఫాస్ట్గా ఏ ఐడియా కూడా లేదనమాట. ఇంకా అలా అయితే ఫాస్ట్గా రెడీ చేసేసి ఏదో సింపుల్గా అలా కట్ చేసామన్నమాట. లేట్ అయిపోయింది నైట్ ఇది. మీకు ఈ బ్లాగ్ నచ్చితే చాలా సింపుల్ బ్లాగ్ అండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో చూస్తే ఏమనిపించిందో కూడా చెప్పండి. ఇంకా మీకు ఈ గోమాతది కావాలంటే లింక్ ఇస్తాను, ఒకసారి బుక్ చేసుకోండి. నిజంగా చాలా మంచిదండి గోపూజ చేస్తే, అందుకని చెప్పి నేనైతే బుక్ చేసుకున్నాను అనమాట. ఇదేనండి ఇవాల్టి బ్లాగ్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.